మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలం ప్రపంచ ప్రసిద్ధి చెందిన బెరైటీస్ ముగ్గురాళ్ల గనులు ఉన్న గ్రామం మంగంపేట. ఆ గ్రామం నుండి ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీని ఒక ఒక ఉన్నత స్థాయికి మంగంపేట గ్రామంలోనే తెలుగుదేశం పార్టీని ఉన్నత స్థాయికి తేవుటకు వారి భుజస్కంధాలపైన వేసుకొని ఎంతో మందితో ఎదురుండి నిలబడి పోరాడి తెలుగుదేశం పార్టీ మంగంపేట ప్రాంతం నుండి ఆనాటి పార్లమెంటు సభ్యులు గూనిపాటి కేశవులకు రైట్ హ్యాండ్గా నిలబడి ఆనాటి పార్లమెంటు సభ్యులు గూనిపాటి రామయ్యకు కుడి భుజంగా నిలిచి పార్లమెంటు సభ్యులుగా ఎంపుకోవుటకు ప్రధాన పాత్ర పోషించిన గౌరవనీయులు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అనుమలగుండం చంద్రమోహన్, అనుమలగుండం సుగుణమ్మ దంపతుల వివాహ వార్షికోత్సవానికి నేడు భారీ కేక్ కట్ చేయుటకు సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దవోరంపాడు పంచాయతీ సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగా రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై భారీ కేక్ కట్ చేశారు. భారీ కేక్ కటింగ్లో బాల బాలికలు, వృద్ధ పురుషులు, వృద్ధ మహిళలు, ఎంతోమంది దివ్యాంగులు, పాదచారులు, బాటచారులు, చిరు వ్యాపారులు పాల్గొన్నారు. ఎంతోమంది ఆకలి తీర్చుకున్న అనుమలగుండం చంద్రమోహన్, అనుమలగుండం సుగుణమ్మ వివాహ వార్షికోత్సవం. సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు అనుమలగుండం చంద్రమోహన్, అనుమలగుండం సుగుణమ్మ దంపతులకు ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఏది శాశ్వతం?
నీ వెనకున్న డబ్బా, నీ ముఖానుకున్న అందమా, నీ అనుకున్న ఈ మనుషులా, లేక నీలో ఉన్న నీ ప్రాణమా? తల్లి గర్భం నుంచి బయటకొచ్చావు, భూమి గర్భంలో కలిసిపోతావు. బతికినంతకాలం నవ్వుతూ బ్రతుకు, అందర్నీ నవ్విస్తూ బ్రతుకు.
నేను చెప్పే ఈ కథ వింటే మీరు జీవితాన్ని చూసే దృష్టిని పూర్తిగా మార్చేస్తుంది. ఇద్దరు స్నేహితులు పని కోసం సిటీకి చేరుకుంటారు. బాగా కష్టపడి సంపాదించి ఒక హోటల్ని స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన కొద్ది కాలంలోనే బాగా లాభాల్ని సంపాదిస్తారు. ఆ లాభాలను సంపాదించి ఇద్దరు పంచుకునే క్షణంలో ఒక స్నేహితుడికి మరో స్నేహితుడు లేకపోతే ఈ సగభాగం లాభం కూడా నాకే కదా అనే దుర్బుద్ధితో ఆలోచిస్తాడు. ఆలోచించిన మరుక్షణమే అతనికి విషం పెట్టి చంపేస్తాడు. స్నేహితుడు చనిపోయిన తర్వాత పూర్తి లాభాల్ని తనే ఆస్వాదించి అనుభవించి ధనం, భూమి, ఇల్లు, అన్ని రకాలైన ఆస్తులు కొని అనుభవిస్తూ ఉంటాడు. ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాడు. కొద్ది కాలంలోనే వాళ్ళకు ఒక కొడుకు పుడతాడు. కొడుకు పెరిగి పెద్దవగానే ఉన్నత చదువుల కోసం విదేశాలకు పంపిస్తాడు. విదేశాల్లో అతను చదువుకుంటుండగా ఒక విచిత్రమైన వ్యాధికి గురవుతాడు. ఆ వ్యాధి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ వ్యాధికి చికిత్స దొరకదు. తండ్రి తన ఆస్తిని అమ్మవలసి వస్తుంది, హోటల్ని అమ్మవలసి వస్తుంది, భూముల్ని అమ్మవలసి వస్తుంది. సంపాదించిన ఆస్తి మొత్తం కరిగిపోతుంది. ఒకరోజు బాధతో తండ్రి చూస్తుండగా ఆ రోగాన పడిన కొడుకు, నాన్న నన్ను గుర్తుపట్టావా అని అడుగుతాడు. నాకెందుకు గుర్తుకు లేదు, నువ్వు నా కొడుకు కదా అంటాడు. కాదు నాన్న, నేను ముప్పై సంవత్సరాల కిందట నువ్వు నన్ను చంపేశావే, ఆ స్నేహితున్నే నీ కొడుకుగా వచ్చాను, నా భాగాన్ని నేను తీసుకోవడానికి వచ్చాను అని అంటాడు. ఈ కథ ద్వారా ఒకరి హక్కును మనం లాక్కొని ఒకరిని బాధ పెట్టి మనం సంపాదించే డబ్బునంతా ఏ జన్మలోనే కాదు, ఇదే జన్మలో డబ్బే కాదు వడ్డీతో సహా తిరిగి చెల్లించాల్సి వస్తుంది.
తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే రుక్మిణమను నేను కానయ్యా ఓ వెంకటేశ, అంత శక్తి నాకు లేదయ్యా. రుక్మిణమను నేను కానయ్యా ఓ వెంకటేశ, అంత శక్తి నాకు లేదయ్యా.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.